హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ సందర్భంగా నేను వినాయకుడికి మోదకాలు, ఉండ్రాళ్ళు ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపించానండి. మన వినాయకుడికి ఈ మోదకాలన్నా ఉండ్రాళ్ళన్నా చాలా చాలా ఇష్టం కదా, అందుకని మనం ఈ వినాయక చవితికి ఈ ఉండ్రాళ్ళు మోదకాలు చేసి పెట్టేద్దాము. మోదకాలు ఉండ్రాళ్ళు ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి.
ముందుగా మనం స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుందాము. ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాము, బాదం పప్పు, జీడిపప్పు వేసి సన్నటి సెగ మీద వేయించుకోండి.
ఇవి వేగిపోయినాయండి. ఇందులో మనం ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకుని వేయించుకుందాం. ఎండు పచ్చి కొబ్బరి లేని వాళ్ళు ఎండు కొబ్బరి అయినా సరే వేసి వేయించుకోవచ్చు.
కొబ్బరి కొంచెం వేగగానే ఇందులో మనం ఈ బెల్లం పొడి వేసేసుకుందాం. ఒక అరకప్పు బెల్లం పొడి. స్వీట్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ముప్పావు కప్పు అట్లా వేసుకోవచ్చు. మనం ఇందులో నీళ్లు పోయిన అవసరం లేదండి. ఆ కొబ్బరిలో ఉన్న తడికి బెల్లం కరిగిపోతుంది. స్టవ్ సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఇలాచీ పొడి వేసుకుందామండి. ఇది అయిపోయిందండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుందామండి. అందులో ఒక గ్లాస్ నీళ్లు పోసుకుందాము. ఇందులో కొంచెం సాల్ట్ టేస్ట్కి, పైన పూతపిండి మరి చప్పగా లేకుండా కొంచెం ఒక స్పూన్ బెల్లం పౌడర్ వేసుకుందాం. కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇవి మరుగుతున్నప్పుడు ఒక గ్లాస్ బియ్య పిండి మనం ఇందులో వేసేసుకుని కలిపేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా ఇది చల్లారేంత వరకు ఓ పక్కన పెట్టుకుందాము. ఇది కొంచెం చల్లారిందండి, కొంచెం గోరువెచ్చగా ఉంది. దీన్ని బాగా మెత్తగా పిసికేసుకుందాం. ఇలా గిన్నెలాగా వచ్చేటట్టుగా చేసుకోండి.
ఇలా మనం కుక్కర్లో వీటిని ఆవిరి మీద ఉడకబెట్టుకుందాం. ఇవి చూద్దామండి, కుక్కర్లో వేసి అయిపోయింది.
అంతేనండి, ఈ మోదకాలు ఉండ్రాళ్ళు ఇవి రెడీ అయిపోయినాయి. గణేషుడికి ఇవి మనం పెట్టేసేసి ఆయన ఆశీర్వాదాలు మనం తీసుకుందాము.
ఇవి ఎలా వచ్చినాయో మీకు చూపిస్తాను చూడండి.
చూసారా ఎంత బాగా వచ్చిందో చక్కగా.
మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఇవి చక్కగా గణేషుడికి పెట్టి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.